Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ గ్రూప్ ఎగ్జామ్స్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో దీని గురించి తెలుసుకుందాం. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్స్ పరీక్షలు అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్, ఆగస్టు 7, ఆగస్టు 8వ తేదీన గ్రూప్ 2, నవంబర్ 17, 18న గ్రూప్ 3 పరీక్షల నిర్వహణ. త్వరలోనే గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష ఫలితాలు. కసరత్తు చేస్తున్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోస్టులు పెంచాలంటూ నిరుద్యోగుల డిమాండ్. కొన్ని రోజులుగా కొనసాగుతున్న నిరసనలు. డిమాండ్ల సాధనకు నేడు ఇందిరా పార్క్ వద్ద ధర్నా అంటూ మనకు ఇది నమస్తే తెలంగాణ పేపర్లో అయితే రావడం అయితే జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న group 1 main, group 2, group 3 పరీక్షలను షెడ్యూల్ ప్రకారమే నిర్వహించడానికి టీజీపీఎస్సీ ఏర్పాటు చేస్తున్నది. ఈ నెల 9వ తేదీన నిర్వహించిన ప్రిలిమ్స్ ఫలితాలు త్వరలోనే విడుదల చేయడానికి కసరత్తు చేస్తున్నది. అనంతరం గ్రూప్ 1 మెయిన్ పరీక్షలు అక్టోబర్ 21 నుంచి 27 వరకు నిర్వహించనున్నది. గ్రూప్ 1లోని 563 పోస్టుల కోసం 4.03 లక్షల మంది ప్రిలిమ్స్కు దరఖాస్తు చేసుకోగా 3 లక్షల మంది హాజరైనట్లు సమాచారం. ప్రిలిమ్స్ ఫలితాలలో 1:50 నిష్పత్తి ప్రకారం మెయిన్కు అభ్యర్థుల ఎంపిక కొనసాగుతున్నది. 2022లో విడుదలైన గ్రూప్ 2 నోటిఫికేషన్లో 783 ఖాళీలు ప్రకటించారు. గ్రూప్ 2 పోస్టులకు ఆగస్టు 7, 8వ తేదీన రాత పరీక్షలు నిర్వహించనున్నారు. నవంబర్ 17, 18న గ్రూప్ 3 పరీక్షలు నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. నోటిఫికేషన్లో 1388 పోస్టులు ప్రకటించారు. ఇక్కడ మనకి 1:100 నిష్పత్తి పాటించాలి అంటూ ఇచ్చారు. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్స్ పరీక్షలు నిర్వహించడానికి అధికారులు సిద్ధమవుతూ ఉంటే నిరుద్యోగుల్లో ఉత్కంఠ పెరుగుతున్నది. గ్రూప్ 2, గ్రూప్ 3లో రాత పరీక్షలు నిర్వహించలేదు. ఈలోపే గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000 వరకు పోస్టులు పెంచాలని నిరుద్యోగులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. గ్రూప్ 3 మెయిన్కు 1:100 నిష్పత్తి ప్రకారం అభ్యర్థులను ఎంపిక చేయాలని కోరుతున్నారు. అదనపు పోస్టులు పెంచాలని పేర్కొన్నారు. డిమాండ్ల సాధనకు నేడు నిరుద్యోగులు ఇందిరా పార్క్ వద్ద ధర్నా నిర్వహించనున్నారు.